హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ Renigunta Hyma Vlogs ఛానల్కి స్వాగతం. మా ఫ్రెండ్స్ అందరూ కూడా లంచ్ చేసేసి ఉండుంటారు ఈ పాటికి. నేనైతే ఈవినింగ్ ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మార్నింగ్ సెక్షన్ ఇది. ఉదయం ఉదయాన్నే టిఫిన్ సెక్షన్ మొదలైపోతుంది కదా ఫ్రెండ్స్. అన్ని పనులు, ఇల్లు సర్దుకోవడం, క్లీనింగ్ తర్వాత టిఫిన్ సెక్షన్కి రావాల్సిందే కదా. ప్రతి ఒక్కరము హడావిడిగా చేసేస్తూ ఉంటాం టిఫిన్ టైంకి పెట్టేయాలని. ఇప్పుడు అనారోగ్యాల కారణంగా త్వరగా టిఫిన్ తినేయాల్సి వస్తుంది కదా ఫ్రెండ్స్. ఇక్కడైతే నన్ను టమోటా కర్రీ చేస్తున్నాను. టమోటాలు కొంచెం గట్టిగా ఉన్నాయి, అందుకని మిక్సీ పట్టేశాను. పోపు వేసి, అంటే పోపుకి కొద్దిగా మెంతులు, జీలకర్ర, ఆవాలు, క కొత్తిమీర, కరివేపాకు వేసాను ఫ్రెండ్స్. లాస్ట్లో కూడా కొద్దిగా కొత్తిమీర వేసుకుందాము. ఇది ఇడ్లీకి అయితే చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. నేను ఇలాగే చేస్తాను. ఇలా చేసేసి వితౌట్ ఆనియన్తో చేస్తాను ఫ్రెండ్స్. వితౌట్ ఉల్లి వెల్లుల్లితో చేసి దాని తర్వాత అంతా రెడీ అయిపోయిన తర్వాత సపరేట్గా వేపి ఇందులో కలుపుతాను. ఎందుకు అలా చేస్తారని అని అనొచ్చు. నేనైతే ఉల్లి వెల్లుల్లి తినను ఫ్రెండ్స్, అందుకని రెండు రకాలుగా చేసే ఓపిక లేక ఒక్కోసారి ఇలా చేసేస్తాను. ఉదయాన్నే బయటకు వెళ్ళాల్సి పడింది ఫ్రెండ్స్, అందుకని చిక్కుడుగాయ ఫ్రై కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను. నిన్నటి పప్పు ఉంది, చిక్కుడుగాయ ఫ్రైతో సర్దేసుకుందాము అని. ఒక్కొక్క రోజు బయట పనులు చేసుకోవాలి అంటే ఇద్దరము భార్యాభర్తలు లేదా పిల్లలు మేము అందరము వెళ్ళి సరుకులు అలాంటివి బజార్ పనులన్నీ చూసుకొని వచ్చేస్తుంటాము. మీరైతే ఎలా చేస్తారు నాకు కామెంట్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే చిక్కుడుకాయలు ఫ్రెష్గా ఉన్నాయి ఫ్రెండ్స్, అవి ఫ్రై చేస్తున్నాను. పోపులో కొద్దిగా ఆవాలు, జీలకర్ర, అలాగే పచ్చిశనగపప్పు వేసాను ఫ్రెండ్స్. పచ్చిశనగపప్పు లేదా మినప్పప్పు వేస్తాను ఫ్రైల్లో. కొన్ని ఫ్రైల్లో వేయను ఫ్రెండ్స్. ఇలాగా పొడి పొడిగా చేసే కూరలలో వేస్తూ ఉంటాను. పచ్చిశనగపప్పు కానీ మినప్పప్పు కానీ వేస్తాను. క్రిస్పీగా పంటికి తగులుతూ ఉంటే అదొక టేస్ట్ ఫ్రెండ్స్, అలవాటైపోయింది మాకు. మా ఇంట్లో అమ్మ వాళ్ళు, మా వదిన వాళ్ళు అలాగే చేసేవాళ్ళు, అక్క వాళ్ళు అందరూ కూడా అలాగే ఫ్రైల్లో వేసేవాళ్ళు. అదే అలవాటైపోయింది ఫ్రెండ్స్ నాకు కూడా. ఇక్కడైతే కొత్తిమీర మళ్ళా చల్లుతున్నాను ఫ్రెండ్స్. ఇది ఉప్పు, పసుపు, కారము అన్నీ వేసేసాను. అది ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసేసుకుంటూ చాలా వరకు లెంగ్తీగా అవుతుందని చాలా వరకు డిలీట్ చేశాను ఫ్రెండ్స్. అంటే వీడియో అప్లోడ్ చేశాను, ముఖ్యమైనదే పెట్టి. ఇది మార్నింగ్ వ్లాగ్ ఫ్రెండ్స్. మార్నింగ్ మన హడావిడి పనులు ఎలాగుంటాయో చూపిస్తున్నాను. ఉదయం లేస్తేనే ఏదో ఒక పని హడావిడి కదా ఫ్రెండ్స్. అలాగుండడం కూడా బెటరే అనిపిస్తుంది. ఖాళీగా కూర్చున్నాం అనుకోండి సోమరితనం వస్తుంది, నిర్లక్ష్యము, ఏదో ఒక సాకులు చెప్పేసి ఎదుటి వాళ్ళకి మనకు తెలియకుండానే ఎదుటి వాళ్ళ దగ్గర అబద్ధాలు చెప్తాం. ఇదిగోండి ఫ్రెండ్స్, తట్టా ఇడ్లీ షార్ట్ పెట్టాను కదా మన వ్లాగ్లో, అంటే మన ఛానల్లో తట్టా ఇడ్లీ పెట్టాను. నీళ్ళు అడుగునున్నాయి, అది వంపేస్తున్నాను ఫ్రెండ్స్. తట్టా ఇడ్లీ అంటే చెన్నై స్పెషల్ తట్టా ఇడ్లీ ఉంది కదా, అది షార్ట్లో చూడండి ఫ్రెండ్స్ ఎలా చేశానో తెలుస్తుంది. ఇదిగోండి ఇక్కడ ఆనియన్స్, ఉల్లి అదే వెల్లుల్లి, ఎర్రగడ్డలు అన్నీ కలిపి ఇలా ఫ్రై చేశాను సపరేట్గా. అది వేగిపోయిన తర్వాత ఈ కూర తీసి ఇందులో వేసి కలుపుతున్నాను ఫ్రెండ్స్. సూపర్ టేస్టీ మన మార్నింగ్ సెక్షన్లో ఇడ్లీ టమోటా చట్నీ నచ్చి.